ఉన్నాడంటే నీ నమస్కారం.
సమయానికి వచ్చి సాయం చేసా బాబు, చాలా thanks బాబు.
అయ్యయ్యో, నాకు పొగడ్తలంటే చెడ్డ చిరాకండి. డబ్బు సంపాదించడం ఈజీ, కాపాడుకోవటమే కష్టం. జాగ్రత్త.
అది సరే గాని ఇంతకు మీరు ఏమిట్లు?
బొబ్బట్లు తెలుసు, పుల్లట్లు తెలుసు, ఈ ఈవెంట్లు ఏంటండి? నేనైతే ఎప్పుడు వినలేదు.
అబ్బాయి నీ పూర్తి పేరు?
పర్వతనేని పాపారావు అండి. మా తాతగారి పేరే నా పేరు.
అంటే మన పర్వతనేని
అంటే కమాసా?
అబ్బే చౌదరీస్ అండి.
అబ్బా, రెండు ఒకటే, మనం మనం కూడా ఒకటే.
చూసారా, కులం అంటే ఏంటో తెలియకుండా పెంచారు మా ఇంట్లో.
ఫీల్ అవ్వకు బాబు, ఫీల్ అవ్వకు.
Innocent parents.
ఏం చేస్తున్నావు బాబు?
గ్రూప్స్ క్లియర్ చేశానండి. రేపు మాపు పోస్టింగ్. ఇంట్లో పెళ్లి సంబంధం కూడా చూస్తున్నారు.
ఆపేమని చెప్పు బావా.
వాయ్?
వయసులో ఉన్న బ్యాచులను వలేసు పట్టుకోవాలి.
అయ్యో
ఇదిగో అబ్బాయి, రేపు మా ఇంట్లో నీ పెళ్లి చూపు.
అయ్యో, రేపేనా? మరి మా ఇంట్లో వాళ్ళు
వాళ్ళందరినీ కూడా తీసుకుని మా ఇంటికి వస్తున్నావు, మా అమ్మాయిని చూస్తున్నావు.
ఓకేనండి, మీ ఇష్టం.
రండి రండి రండి, టైంకి వచ్చేసారు.
వచ్చాం గాని పెళ్లి చూపులేంటి అవుట్ హౌస్ లో పెట్టారు?
అక్కాయ్,
ఏమండి మా ఇల్లండి.
మా అవుట్ హౌస్ లో ఉంటేను ఇంతకీ ఈడు మనకు సరితూగుతారో లేదా?
ఇంకా లోపలికి వెళ్ళవే.
నాన్నగారండి రండి.
రండి.
ఈ ఇల్లు కట్టి 100 ఏళ్ళు అవుతుందండి.
100 ఏళ్ల నుంచి ఇంకో కొంప కొనలేదా?
అక్కాయ్.
ఆస్తుల గురించి అడుగుతున్నాను అబ్బాయ్, వద్దా అడగద్దా?
ఏమో అక్కాయ్, నా మటుకి నాకైతే చెరగని చిరునవ్వే తరగని ఆస్తి.
అల్లుడు గారి థాట్స్ అన్ని ఆధునికంగా ఉన్నాయి.
ఆధునికంగా ఉంటే సరిపోవమ్మా, ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా, అందుకే మేము వచ్చాం.
ఇంతకీ మీదే బిజినెస్?
తరతరాలుగా మాది పొగాకు వ్యాపారం. కాల్చేవారు ఉన్నంత వరకు మాకే డోకా లేదు. మరి మీది?
మాది అగరబత్తుల వ్యాపారం.
పిలిచే వాళ్ళు ఉన్నంత వరకు మాకు కూడా డోకా లేదు మాయగారు.
ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మాయిని రమ్మందాం, ఏమంటారు?
అక్కాయ్, అమ్మాయి
అబ్బాయి కనపడుతుందిలే. ఎబ్బే చీ!
అక్కాయ్, are you okay?
ఏంటిది?
స్టీల్ గ్లాసులండి, కొత్తవి, మీకోసమే తెప్పించాం.
స్టీల్ గ్లాస్ ఎట్టుంటదా? మా ఇంట్లో అన్ని ఎండు గ్లాసులేలే. స్టీల్ గ్లాసులు పాలేళ్లకిచ్చేసి 25 ఏళ్ళయింది.
బావా కౌంటర్ వద్దు, గొప్పింటి సంబంధం.
పెద్ద కోళ్ళు సుహాసిని రెండో కోళ్ళు పద్దు మరి చిన్న కోళ్ళు
85 కేజీలు, 76 కిలోలు.
110 కేజీల బంగారం. ఆ విషయంలో మాదే పై చేయండి.
కంగారు పడకండి చలపతి గారు. అక్కాయ్ చెప్పింది వాళ్ళ బరువు ఒకటే కాదు, వాళ్ళ కట్నం కింద తెచ్చిన బంగారం. అక్కాయ్, మీరు తగులుకోండి.
Thanks అబ్బాయి. ఇదిగో నేను ఒక విషయం ముందే ఓపెన్ గా చెప్పేస్తున్నా, మేము అసలే బెజవాడాళ్ళం, మాకు కొంచెం సాంప్రదాయాలు పట్టింపులు ఎక్కువేలే.
అయ్యో, మాకెందుకు తెలియదండి, బెజవాడంటేనే పైన అమ్మవారు కింద.
బావా కాంట్రవర్సీలు వద్దు బావా.
మీరేదో చెప్తున్నారు.
చూడండి, మా ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి పెళ్లి చూపుల్లో తులాభారం వేసి ఎంత తూగితే అంత బంగారం మా ఇంటికి తేవాలి.
చచ్చింది గొర్రె. అసలే ఇది భారం, పైగా దీనికి తులాభారం.
You have no choice అండి.
లేక ఎట్టాగో ఇవ్వాల్సిందే కదా, అడ్వాన్స్ బుకింగ్ అనుకో. నన్ను నమ్ము. మీ ఛాలెంజ్ మాకు ఓకే. 22 క్యారెట్ల బంగారు నాణ్యం, పోతే 7 వారాల నగలు, బొంబాయి బిస్కెట్ బంగారం, మొత్తం బెంగాల్ దిగుమతి.
అబ్బే, ఊగడం కాదు కదా, కనీసం ఊగడం కూడా లేదు. ఏంట్రా బంగారం, ఇంట్లో ఎంతైనా బంగారం. సర్లే, మిగతాది క్యాష్ తో అడ్జస్ట్ చేసేసుకుందామా?
అలా అన్నారు, బాగుంది. క్యాష్ పెట్టండి రా. మా బావ పొగాకుతో పోగేసిన లచ్చిందేవి.
శభాష్.
ఝాన్సీ గారు, మొత్తం సీజ్ చేసి సీల్ వేయండి. నేను స్టాంప్ వేసి సంతకం పెడతాను.
Okay sir.
We are from income tax department.
అసలు ఇదంతా జరిగింది నీ వల్లేనా? నీ వల్లే.
రే కారాపు, లిఫ్ట్ కావాలా బాబు?
అంతకన్నానా?
Please get it.
రాజకీయ నాయకులు అడిగినా ఏమి ఎవరు, మీరేంటి సార్ అడగకుండానే లిఫ్ట్ ఇస్తున్నారు?
అధికారంలో ఉండి కూడా ప్రజలకేమీ ఇవ్వలేకపోతున్నావాయా? కనీసం లిఫ్ట్ అయినా ఇద్దామని. నువ్వు పోనీవే, మధ్యలో ఎక్కడైనా టీ తాగుదామా? ఇంతకీ నువ్వేం చేస్తుంటావు బాబు?
నిన్నటిదాకా IT officer అండి.
నిన్నటిదాకా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటే నిన్నేదో జరిగింది. ఏం జరిగిందయ్యా?
Morning morning, good morning Jhansi గారు. ఏవన్ మూర్తి గారు ఎలా ఉన్నారు?
అల్లుడు అవ్వాలి, అల్లరయ్యాడు.
ఏమయ్యా, అధికారం ఉంది కదా అని ఎవరింటి పడితే ఇంటికి వెళ్ళిపోతావా? అసలు జగ్గారావు గారు అంటే ఏమనుకుంటున్నావు?
ఆఫీసర్, నా గురించి వాడికేం చెప్పుకో. కాసేపట్లో అన్నీ వాడికి అర్థమైపోతాయి.
చిత్తం, మర్యాదగా చేసిన పనికి క్షమాపణ చెప్తే కనీసం ఉద్యోగమైనా ఉండకుండా ఉంటుంది.
4-5 రైళ్లు చేయగానే కెరీర్లో సక్సెస్ వచ్చింది. దాంతో కళ్ళు నెత్తి మీదకే, తల తాడి చెట్టు మీదకి ఎక్కినట్టుంది. దింపుతా, ఇవాళన్నీ దింపుతా.
సరే, మీ ఇష్టం.
అగో బా పౌరుషమే, వీళ్ళందరి ముందు నా కాళ్ళు పట్టుకోవటానికి సిగ్గా? అదేం కుదరదు. నా జోలికి వస్తే ఏం జరుగుతుందో మీ డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్క నా కొడుకు తెలియాలి.
ఏంటి సార్ ఇదంతా?
నిజాయితీకి జరుగుతున్న సన్మానం చూసి నేర్చుకోండి.
నా చెప్పు నీ చేత్తో తీసి నీ తలని నా కాలు కానించు. అప్పుడు ఆలోచిస్తా నీ ఉద్యోగం గురించి.
ఇంత పవర్ఫుల్ మనిషిని పట్టుకుని ఎలా కొట్టేశావురా?
ఇలా ఇప్పుడు తొడుక్కోండి సార్, తొడుక్కోండి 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 చెప్తా. ఏంటి పవర్ఫుల్లా? ఏ విషయంలో? అన్ని కోట్లున్నా 4000 జీతగాని నా చేత చెప్పు దెబ్బలు తిన్నాడంటే ఆడ పవర్ఫుల్లా, నేను పవర్ఫుల్లా? ఏమన్నావు? 4 రైడ్లు సక్సెస్ అవ్వగానే యాటిట్యూడ్ వచ్చిందా? సక్సెస్ ఫెయిల్యూర్స్ ఇంటికొచ్చే చుట్టాలాంటివి, వస్తుంటాయి పోతుంటాయి. యాటిట్యూడ్ ఇంటి పేరు లాంటిది, అది పోయేదాకా మనతోనే ఉంటుంది. కృష్ణమూర్తి గారు సిగరెట్ ఒకటి ఉండి. సార్ ఇక్కడ సస్పెండ్ అయ్యాక ఎక్కడైతే ఏంటి? నా పేరు పర్వతనేని పాపారావు కాదు, బచ్చన్, మిస్టర్ బచ్చన్. నామ్ తో సునా హోగా, అబ్ యాద్ భీ రహేగా. ఈ దేశాన్ని పీడిస్తుంది దరిద్రం కాదు సార్, నల్లధనం, బ్లాక్ మనీ. ఇంకా పేదోడు తెల్లమొహం వేస్తున్నాడంటే దానికి కారణం నల్లధనమే సార్.
అయినా కూడా ఈ దేశంలో నడుస్తుందంటే కారణం నీలాంటి సిన్సియర్ ఆఫీసర్లే.
సిన్సియర్ ఆఫీసర్స్ ఉంటే సరిపోదు సార్, సిన్సియర్ పొలిటీషియన్స్ కూడా ఉండాలి.
ఓహో, నోటెడ్ సార్. అది సరే, నీ పేరు బచ్చన్ ఏంటి? మీరు నార్త్ ఇండియన్సా?
అబ్బే అదే లేదు సార్, అచ్చ తెలుగు ఆంధ్రప్రదేశ్. ఆగస్ట్ 15 ఏం జరిగిందో తెలుసా మీకు?
రాజకీయ నాయకుడు నేను, నన్నే అడుగుతున్నావా?
మీరు చెప్పేది 1947 ఆగస్ట్ 15, నేను చెప్పేది 1975 ఆగస్ట్ 15. ఆ రోజు 70 mm స్టీరియోఫోనిక్ షోలే రిలీజ్ అయింది.
అయితే
దాంతో మా జీవితాలు మారిపోయాయి. మా నాన్న షోలేకి వీరాభిమాని,
అమ్మ టైం అయిపోయింది.
ఓ 100 సార్లు చూసుంటాడు. ఆ పిచ్చితో ఇంటికొచ్చిన మా నాన్న,
ఇవాళ నుంచి నీ పేరు అమితాబ్ బచ్చన్.
నా పేరు ఆనంద్ నాన్న, అమితాబ్ బచ్చన్ కాదు.
అయితే ఆనంద్ బచ్చన్. నీ ఫ్రెండ్ పేరు వీరు.
నేనా?
మరి మీరు?
ఠాకూర్, రామ్గఢ్ కా ఠాకూర్.
అదేం పేరండి?
తుమ్ చుప్ రహో బసంతి.
అమ్మో, అదెవరు?
నువ్వే.
మా ఇంటి పేరుని రామ్గఢ్గా మార్చేసి మా స్కూటర్ కూడా దెబ్బ తగిలించాడు.
भी फेंके हुए पैसे नहीं उठाता.
दीवार.
मेरे पास माँ है.
మా నాయనే.
बच्चन, मिस्टर बच्चन, नाम तो सुना होगा.
बच्चन, मेरे बच्चन.
దాంతో నా పేరు అలా ఫిక్స్ అయిపోయింది.
పెద్దోడు అయ్యాక మార్చుకోలేకపోయావా?
జన్మనిచ్చాడు, ఆ మాత్రం ఆనందం ఏమలేనా?
నేను ఈ రోజు నుంచి ఆ బచ్చన్కి కాదు, ఈ బచ్చన్ కూడా ఫ్యాన్ అయిపోయాను.
Thank you sir, thank you.
కాలం కలిసి వస్తే మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా.
రేయ్, ఒక్క ముక్క ఎక్కట్లేదు ఉందరా నీకు ఎలా?
రే చానాళ్ళకి జోకర్ గాడు వచ్చాడు రోయ్.
ఎరా పేక.
రే బచ్చన్ బచ్చా, ఈ ఊర్లో నాదేరా రైజింగ్ హ్యాండ్. మాటలు తిన్నంగా రానే.
నీ హ్యాండ్ పేకాట్లోనే రేజింగ్ ఏమో, నా హ్యాండ్ ఏ ఆటలోనైనా రేజింగే. ఎటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి వాడిని. నా ముందు ఎదవ డాన్సింగ్లు కడితే పీక ప్యాక్ అయిపోద్ది.
అయినా కలికాలం కాకపోతే ఆర్కెస్ట్రాలో పాడుకున్నాడు IT office రావడం ఏంటి? 500 ఎకరాల ఆసామైన ఈ దొరబాబు ఈ ఎదవలతో పేకట్టం ఏంటి? టైం రా టైము.
ఒంటి గంట అన్నా, లంచ్ టైమే.
పేక మెత్తంతని ఎదవా. అయ్యా.
बसंती, देखो कौन आया।
ఠాకూర్ బల్దేవ్ సింగ్.
వచ్చేసావా?